మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు పదిహేడవ వార్డులో బి.ఆర్.ఎస్ పార్టీ అధ్యక్షులు పి.రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకొని అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాకిటి శ్రీధర్, పి.రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్స్ స్టార్ రహీం, బండారు కృష్ణ, ఉంగ్లం తిరుమల్.
నాలుగు వేలు వస్తున్నాయి. మళ్ళీ నాలుగు వేలు ఇస్తానండి. ఆయన చెప్పింది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపాలిటీ పరిపాలన ముగిసి ఆరు నెలలకు అయిపోయిన సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ ప్రభుత్వ పాలన ఎలా ఉంది అని చెప్పేసి వనపర్తి పట్టణంలో అన్ని వార్డులను పట్టణ పార్టీ ఆధ్వర్యంలో, రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వార్డు వార్డున ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ ఈరోజు పదిహేడో వార్డుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మురికి కూపంగా ఉన్నటువంటి ఈ కందకాన్ని అంతా క్లీన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందుబాటులో కూరగాయల మార్కెట్ రావాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు నిరంజన్ రెడ్డి గారు ఈ నిర్మాణం చేస్తే దీన్ని కనీసం వినియోగంలోకి తీసుకురావడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ గారు విఫలమయ్యారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడే ఒక అమ్మ చెప్తా ఉంది, దీన్ని వినియోగంలోకి తేకపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, రాత్రిపూట మేము చూడలేకపోతా ఉన్నాం, దయచేసి వెంటనే ఇది ప్రారంభం చేసి మార్కెట్ చేస్తే మాకు ఇబ్బందులు తొలగుతాయని ఆ అమ్మ ఆవేదనను వింటే నిజంగా కూడా నేను చెలించిపోయినా. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి పేద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలను, మాంసం మార్కెట్ను, చికెన్ మార్కెట్ను అందుబాటులోకి తేవాలంటే ఈ కందకంలో ఏర్పాటు చేసినటువంటి కూరగాయల మార్కెట్ను వెంటనే ప్రారంభించాలి. రోడ్లపైన ఎవరు పెట్టకుండా కలుషితమైనటువంటి ఆహారం తీసుకొని చాలామంది అనారోగ్యానికి గురవుతున్నారు కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ కందకంలో నిర్మించిన కూరగాయల మార్కెట్తో పాటు పంతొమ్మిది కోట్లతోన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అధునాతమైన నిర్మించబడడం జరిగింది కాబట్టి దాన్ని కూడా వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.